హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చలికాలం అని చెప్పేసి దోశ వేసేటప్పుడు అట్ల పెను మీద ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేస్తున్నా. ఎందుకు వేస్తున్నానంటే ఆవాల వల్ల ఏంటంటే మనకి బాడీకి వేడిని ఉత్పత్తి చేసిద్ది అనమాట. జీలకర్ర ఏంటంటే ఫ్యాట్ని కరిగిస్తుంది. శనగపప్పు ఎందుకంటే నోటి కింద పడితే వేగితే మంచి టేస్ట్ ఉంటుంది. అంటే దో దోశకు కూడా అదనంగా రుచి అనేది కలుగుద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ పద్ధతిని పాటిస్తున్నా. ఎందుకు పాటిస్తున్నానంటే నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము స్టే చేసామన్నమాట. అయితే అప్పుడు చలికాలం అనమాట. చలికాలం అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, కంపల్సరీ ఆవ నూనె వాడుతున్నారనమాట. ఎందుకు అని అంటే ఇలా చెప్పారు. నేను తర్వాత రివ్యూ కూడా చూశాను. అలా నేను దోశ వేసేటప్పుడు అట్ల పెను మీద అలా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అదే జీల ధనియాలు కాదు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి తాలి అంటే నూనె రాసి నూనె మీద అవన్నీ వేసి దోశ పిండి వేసాను అనమాట. దోశ పిండి వేస్తే ఏమైంది, అట్లా దోశ మంచిగా అట్లా వచ్చింది అనమాట. అలా వే అలా వేయటం వల్ల ఏమవుతుందంటే దోశ ఒక సైడ్ మొత్తం కూడా ఎక్కువ ఆవాలనే ఉంటాయి. మనం ఎలాగో ఆవాల నూనె వాడం కదా, అందుకని ఈ రకంగా మనం ఆవాలనే వాడితే ఏమవుతుందంటే ఇప్పుడు మనకి బాడీలో వేడిని ఉత్పత్తి చేస్తుంది కదా. ప్లస్ ఇంకోటి ఏంటంటే చలికాలము ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తాయి అన్నమాట. ఆవ నూనె వాడటం వల్ల ఏంటంటే ఈ చలికి వేడిని ఉత్పత్తి చేయడం వల్ల ఈ సంకోచ వ్యాకోచాలు అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆవ నూనె వాడితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అసలు చలికైతే ఢిల్లీలో అంటే చలి అనే కాదు, వాళ్ళకు ప్రతి వంట కూడా ఆవ నూనెతో అలవాటు అవుతుందన్నమాట. అయితే నేను వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాకు చూడండి ఆవాలు అలా నూనె రాశాను, తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు వేసాక జీలకర్ర అనమాట, జీలకర్ర వేసాను అనమాట. జీలకర్ర వేసిన తర్వాత మళ్ళీ శనగపప్పు ఏంటంటే పంటి కింద పడితే చాలా బాగున్నాయి అనమాట నవిలుతుంటే, అవి కూడా వేసాం. మనం కూరల్లో కూడా చూడండి శనగపప్పు గింజ వస్తే మనకి కరకరలాడితే ఎంత బాగుంటుందో, ఇట్లా మెత్తబడమన్నమాట. టేస్ట్గా నవ్వులుతుంటే దోశ తినేటప్పుడు ఆ ముక్క దుంపుకొని తినేటప్పుడు చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఎలా చెప్తానో నువ్వు వేయకముందే అని అనుకుంటారేమో, నేనేందంటే ఇది మొత్తం వీడియో తీసిన తర్వాత లాస్ట్లో తిని దాని టేస్ట్ చూసిన తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట వీడియోకి అనుగుణంగా, అది విషయం. అందుకని నేను ఇలా వేసాను అనమాట దోశ. ఈ దోశ మామూలు దోశ కంటే కూడా, దోశ అనే దానికంటే కూడా అట్టు అంటే బాగుంటుంది. దోశ అంటే ఏంటంటే పల్చగా ఆకులాగా రేకు లెక్క ఉంటుంది. ఇదివరకు పూర్వం మన అమ్మోళ్ళు అట్లు పోసేవాళ్ళు కదా, అలా అనమాట. దీన్ని అట్టు అంటారు. అట్టు అంటే ఇట్లా మందంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. ఆ మెత్తగా ఉండి మనం తుంపుకొని తింటుంటే ఆ దోశలో నుంచి ఆవాల ఫ్లేవరు, ఇది జీలకర్ర ఫ్లేవరు, శనగపప్పు ఫ్లేవరు నవ్వులుతూ ఉంటే అసలు ఎంత బాగుందో అనమాట. నేను చెప్పటం కాదు, కావాలంటే మీరు కూడా ఇట్లా కళ అట్ల పెనుగు నూనె రాసి దాని మీద ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి జల్లిన తర్వాత దోశ వేయండి. దోశ కూడా చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అవి పంటి కింద పడుతుంటే ఆవగింజ, ఇది జీలకర్ర గింజ, శనగపప్పు గింజ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఉసిరికాయ చట్నీ వేసుకొని తిన్నా, అసలు చాలా బాగుంది అనమాట. మాకు చాలామంది పల్లీ గింజలు అవి ఇవి చేస్తారు, మేము అట్లా ఏం చేయము. ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడి వేసుకొని తింటాము, ప్రత్యేకంగా చేయాలని ఉండదు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కొంతమంది తినరేమన్న ఉద్దేశంతో ఆ రోజు పల్లీలతోని చట్నీ చేస్తాం, కానీ మేము రెగ్యులర్గా అయితే చేయమన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ పద్ధతిలో చేసా. ఇది చాలా హెల్త్కి కూడా మంచిది, ఉష్ణాన్ని బాడీకి ఉష్ణాన్ని అందిస్తుంది, కొలెస్ట్రాల్ కరిగిస్తుంది, చలి అనేది దానికి కూడా కొంచెం క్యూర్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఈ చట్నీ వేసుకొని నేను పెట్టుకొని తిన్నా. పెట్టుకొని తిని అసలు బాగుందా లేదా అని నేను ఒకటిన్నర తిన్నా, ఇంకా అరన్న తర్వాత వీడియో తీశాను, చాలా బాగుంది. ఇగో చూడండి, నేను రెండు వేసుకొని తిన్నా అనమాట. తినే కాడ ఏం డౌట్ లేదు, పొద్దుపూట మంచిగానే తింటా, ఎందుకంటే సూర్యరశ్మికి మొత్తం అరిగిపోతుంది అనమాట పొద్దుపూట.